కొత్త ఆదాయపు పన్ను చట్టాన్ని పార్లమెంటు రెండో విడత బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టాలని కేంద్రం భావిస్తోంది. IT చట్టాన్ని మరింత సులభతరం చేస్తూ నిబంధనలు అందరికీ అర్థమయ్యేలా ఈ కొత్త చట్టాన్ని తెస్తున్నారు. ఇది పూర్తిగా కొత్త చట్టమని, ప్రస్తుతం ఉన్న చట్టానికి సవరణ కాదని, దీనికి సంబంధించిన ముసాయిదాను న్యాయ మంత్రిత్వ శాఖ పరిశీలిస్తోంది సంబంధిత అధికారులు తెలిపారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు రెండు విడతల్లో నిర్వహించనున్నారు. జనవరి 31 నుంచి ఫిబ్రవరి 13 వరకు తొలి విడత, మార్చి 10 నుంచి ఏప్రిల్ 4 వరకు రెండో విడత సమావేశాలు జరగనున్నాయి. ఆదాయపు పన్ను చట్టం 1961 అనేది 6 దశాబ్దాల క్రితం నాటిది. ప్రత్యక్ష పన్నులు, కార్పొరేట్ పన్ను, సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ పన్ను, గిఫ్ట్ అండ్ వెల్త్ ట్యాక్స్ ఇలా అన్నీ కలిపి 298 సెక్షన్లు, 23 అధ్యాయాలు ఉన్నాయి. ఈ చట్టాన్ని సంక్షిప్తంగా, స్పష్టంగా, సులభంగా అర్థం చేసుకునేలా మార్చాలని కేంద్రం భావిస్తోంది. పాత చట్టంతో పోలిస్తే పరిమాణం పరంగా 60% తక్కువ పేజీల్లో కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నారు. దీంతో పన్ను చెల్లింపుదారులు సులువుగా నిబంధనల్ని అర్థం చేసుకునేందుకు వీలు కానుంది.